హాయ్ అండి. ఎన్ని రోజులైనా ఎన్ని తరాలు మారినా తపాలా చెక్కల గుర్తింపే వేరే. తపాలా చెక్కలకి కావాల్సిన పదార్థాలు: బియ్య పిండిలో చక్కగా తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, తగినంత ఉప్పు, పచ్చిశనగపప్పు నానబెట్టుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మన చాయిస్ అనమాట. ప్రజెంట్ మేమైతే ఈ ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసి ఈ విధంగా తపాలా చెక్కలను అయితే రెడీ చేస్తున్నాము. చూడండి, ఇలా ఫాస్ట్గా మేక్ చేసేస్తూ ఇలా కాగే కాగే నూనెలో అయితే చేస్తున్నాం. ఆల్మోస్ట్ వాళ్ళు తపాలా చెక్కల్ని ఎక్కువగా ఎప్పుడు చేస్తారో తెలుసా? ఈవినింగ్ స్నాక్స్ ఐటమ్ కాకుండా చెక్కలు కంప్లీట్ అంటే చెక్కలు చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా తపాలా చెక్కలను చేసుకొని ఎంతమంది అయితే హెల్పింగ్ చేసి మొత్తం అందరు కలిపి చాలా సరదాగా నవ్వుకుంటూ కూర్చొని తపాలా చెక్కల్ని తింటూ ఉంటారు. హాయ్ అండి, మీకు తపాలా చెక్కలు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయండి. ఎలా ఉన్నాయి, ఏంటి, ఎంత టేస్టీగా ఉన్నాయో చూసేద్దాం. మేమైతే వైట్గా కాకుండా పిల్లలకి కొంచెం కలర్ఫుల్గా ఉండాలని పసుపు అయితే యాడ్ చేసి ఈ విధంగా తపాలా చెక్కల్ని రెడీ చేస్తాం. చూడండి, కాలే కాలే అంటే వేడిగా ఉన్నప్పుడు తినేవి రుచే వేరు, చాలా బాగుంది.